ఏంటంటే వాక్యంలోకి వెళదాం. మూల వాక్యంగా యోహాను సువార్త ఇంచుమించు అన్నీ మీకు డిస్ప్లే చేయబడతాయండి వచనాలు. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం నుంచి జరిగిన సందర్భం మనకు తెలుసు. వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడుగుగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లల్ని మేపుమని అతనితో చెప్పెను. మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతన్ని అడుగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయుమని చెప్పెను. మూడవసారి ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతన్ని అడిగాను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తాను అడుగునందున పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తమును ఎరిగిన వాడు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రెలను మేపుము అని చెప్పాడు. ఇక్కడ ప్రభు లాస్ట్ వెళ్ళిపోతున్నాడు, పునరుద్ధ ఆరోహణ అవడానికి వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు పేతురుని మూడు సార్లు ప్రశ్నించాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా? అవును, నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నానని చెప్పాడు. మూడు సార్లు మూడు వేరు వేరు బాధ్యతలు దేవుడు పేతురికి ఇచ్చాడు. అది పేతురికి సంబంధించిందే కాదు, దేవుని పనిచేసే ప్రతి ఒక్కరికి సంబంధించినది అది. దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళే దేవుని పని చేయగలరు. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ప్రేమించిన వాడు దేవుని పని ఎలా చేయగలుగుతాడు? ఎందుకంటే దేవుని పని చేయాలంటే, పూర్తిగా చేయాలంటే ఉద్యోగాలు మానేయాలి, వ్యాపారాలు మానేయాలి, లేదా కొంతకాలం చేయాలంటే కొన్ని సమయం వెచ్చించాలి, కుటుంబాలు, సమస్యలు, బోల్డ్ అన్నింటినీ అధిగమిస్తే కానీ ఒక వ్యక్తి దేవుని కోసం ఉపయోగపడలేరు, దేవుని కోసం పని చేయలేరు. అలాంటిది నువ్వు ప్రేమిస్తున్నావా అని అడగకుండా దేవుడు తన బాధ్యతని ప్రభు అప్పగించలేడు. ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా మూడు సార్లు అడిగినప్పుడు ప్రేమిస్తున్నానని చెప్పాడు. మూడు సార్లు వేరు వేరు బాధ్యతలు అప్పగించాడు. మొదటిసారి నా గొర్రె పిల్లల్ని మేపు అన్నాడు. రెండవసారి నా గొర్రెల్ని కాయి అన్నాడు. మూడోసారి నా గొర్రె నా గొర్రెల్ని మేపము అన్నాడు. మొదట గొర్రె పిల్లల్ని మేపాలట, తర్వాత గొర్రెల్ని కాయాలట, మూడోది గొర్రెల్ని మేపాలట. గొర్రె పిల్లలు అంటే తెలిసిందే కదా, కొత్తగా సంఘానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా సువార్త ద్వారా మనం సంఘానికి రాబట్టిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ గొర్రె పిల్లలు, వాళ్ళని మేపాలి. తర్వాత గొర్రెల్ని కూడా మేపాలి. వాళ్ళు ఎదుగుతున్నారు సంఘంలో, విశ్వాసులు, వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళకి కావాల్సిన ఆహారం, వాళ్ళకి ఏం ఇవ్వాలో అవన్నీ సేవకుడు ఇవ్వాలి. ఈ రెండుతో పాటు అప్పగించిన మరొక బాధ్యత, నా గొర్రెల్ని కాయము, take care of my sheep. నా గొర్రెలను జాగ్రత్తగా కాపాడు, జాగ్రత్తగా కాపాడు. ఎందుకు కాపాడాలి అంటే ఈ గొర్రెలను పట్టుకుపోవడానికి క్రూరమైన తోడేళ్ళు వస్తాయి, అందువలన వాటిని జాగ్రత్తగా కాపాడాలి. మూడే మూడు డ్యూటీలు ఇచ్చాడు. మన మూడింటిలో ఎక్కువ చోట్ల ఆ రెండోది వదిలేసాం. గొర్రె పిల్లల మీద కాన్సన్ట్రేషన్ ఉంది, గొర్రెల మీద కాన్సన్ట్రేషన్ ఉంది, వాళ్ళకి ఏం చేయాలి, ఏం చూసుకోవాలి అని. కానీ గొర్రెల్ని కాపాడే డ్యూటీ ఉంది, అందులో ఎందుకో చాలా నెగ్లిజెన్సీ, ఎందుకో సీరియస్గా మనం తీసుకోలేదు. గొర్రెల్ని కాపాడడం, దీనికి వచ్చే సమస్యలు ఏంటి, దీనికి ఉన్న ఇబ్బందులు ఏంటి అనేది పెద్ద సీరియస్గా తీసుకోలేదు. అందుకే అపొస్తలుల కార్యాలు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి పౌలు ఆ ప్రాంతానికి ఆఖరికి రావడం, అప్పుడు మళ్ళీ తన మాట చెప్తున్నాడు ఇరవై ఎనిమిది నుంచి, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచును ఉంచెను ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి. మళ్ళీ take care of my sheep అనే విషయాన్ని దేవుడు మళ్ళీ రాయిస్తున్నాడు. నేను వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు కేర్ తీసుకోవాలి? క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలుసు, వారు మందను కనికరించరు, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవాలని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. కావున నేను మూడు సంవత్సరాలు రాత్రి పగలు కన్నీరు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పుతున్నానని మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండుడి. చూడండి, మూడు సంవత్సరాలు ఒకే మాట చెప్తున్నాడంట. ఏంటంటే నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు రాబోతున్నాయి. ఆ క్రూరమైన తోడేళ్ళు మందని కనికరించకుండా ఈడ్చుకుని పోతారు వాళ్ళు. దాంతోపాటు వంకర మాటలు పలికి శిష్యులు పట్టుకెళ్ళిపోయేవాళ్ళు. మనందరం ఏమనుకుంటాం అంటే వాక్యం తెలియని వాళ్ళు వెళ్ళిపోతారండి దుర్బోధులకి, దేవుడి గురించి సరిగ్గా తెలియని వాళ్ళు వెళ్ళిపోతారండి, సంఘంలో సేవకులు సరిగ్గా ప్రసంగం చేయకపోతే వెళ్ళిపోతారండి అని అనుకుంటాం. బైబిల్ అలా అనట్లేదు.
బైబిల్ ఏమంటుందంటే శిష్యులను ఈడ్చుకుని పోయేవాళ్ళు ఏదో సామాన్యులు కాదు. శిష్యుల్ని వంకర మాటలు చెప్పి ఈడ్చుకుని పోయేవాళ్ళు మనలోనే బయలుదేరతారు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటే తప్ప మనం కూడా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది. ఏర్పరచబడిన వాళ్ళు సైతం మోసపోవడానికి అవకాశం ఉంది అని ప్రభు మనకు చెప్తున్నాడు. తెలివి లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళే దుర్బోధలోకి వెళ్తారనే అభిప్రాయం అసలు వద్దండి. మేము అందులో గ్రౌండ్ నుంచి పనిచేస్తున్నాం కాబట్టి అందులో మేధావులు, జ్ఞానులు, బైబిల్ కాలేజీలు ప్రొఫెసర్లుగా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఆ కల్ట్స్లో ఉన్నారు. నేను సాయంత్రానికి ఆ విషయాలన్నీ మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. అంటే ఎంత ఎంతో ఘోరమైన మోసం సంఘంలో జరుగుతుంది. ఇలా జరిగే సమస్య ప్రమాదం ఉందని దేవుడు ప్రారంభం నుంచి ప్రభు హెచ్చరించాడు. ప్రభు హెచ్చరించిన అనంతరము ఇదిగో అపోస్తులు అయిన పేతురు పౌలు సంఘాన్ని పిలిచి క్లియర్గా చెప్తున్నాడు, మూడు సంవత్సరాలు నేను చెప్పాను ఇలాంటి సమస్య రాబోతుందని ఏడుస్తూ చెప్తున్నాడట. నేను వెళ్ళిపోయిన తర్వాత ఏ పౌలు ఉండగా రారా అంటే పౌలు ఉండగా వచ్చారు. పౌలు ఉండగా వచ్చినప్పుడు పౌలు వారిని ఎదుర్కొన్నాడు. మరి పౌలు వెళ్ళిపోయిన తర్వాత ఎదుర్కోవాల్సింది ఎవరు అంటే ఆ సంఘాన్ని నడిపిస్తున్నవారు, ఆ సంఘంలో నడుచుకుంటున్నవారు. దేవునికి స్తోత్రం. ఆ డ్యూటీ వారికి గుర్తు చేస్తున్నాడు, చెప్తున్నాడు ఎలా చేయాలి. మనకి వాక్యం కొంచెం కొంచెంగా మన దగ్గరికి వచ్చింది, ఆ విషయం మనకు తెలుసు. అపోస్తల కార్యాలు ఇరవై అధ్యాయంలో అంటాడు, దుర్బోధకులు లేదా ఎలా వంకర మాటలు చెప్పేవాళ్ళు, క్రూరమైన తోడేళ్ళు సంఘంలోనికి వస్తారు, వాళ్ళని విషయంలో జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. అంటే మనం వాళ్ళని విషయంలో జాగ్రత్తగా మాట వినకూడదు, మనం జాగ్రత్తగా ఉండాలి అనుకో. కొంతకాలం అయిన తర్వాత యోహాను రాసిన రెండో పత్రికలో అంటాడు, క్రీస్తు బోధ తేక మీ దగ్గరికి ఎవరన్నా వచ్చారంటే వాళ్ళకి శుభమని కూడా చెప్పొద్దు. ఆ వచ్చింది మనకు తెలుసు. చూడండి ఆ మాట చదువుదాం. ఎవడైనా మీ బోధన తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకునవద్దు, శుభమని వారితో చెప్పనవద్దు. శుభమని వారితో చెప్పువాడు వాని దుష్టక్రియల్లో పాలివాడగును. ఒక శాపం, ఒక శాపం చెప్తున్నాడు. మనం వెళ్ళి వాళ్ళతో వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండడమే కాదు, వాళ్ళ ఇంటికి వస్తుంటే రానివద్దు. బైబిల్ ఏం చెప్తుందంటే నువ్వు అలా చెప్పగానే వాడి పాపంలో నీకు భాగం ఏం అబద్ధం కాదు కదా, బైబిల్ చెప్పింది ప్రతిదీ నిజమే. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే జాగ్రత్తగా ఉండడమే కాదు, వాళ్ళని సారి దూరంగా నెట్టండి. ఒకటి ఒకటి చెప్తున్నాడు మనకి. కల్ట్స్ ఎంత ప్రమాదకరమైనవి, దుర్బోధలు ఎంత ప్రమాదకరమైనవో చెప్తూ ముందు జాగ్రత్తగా ఉండమన్నాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత ఎవరైనా ఏంటంటే అసలు ఇంటికి రానియొద్దని రాయించాడు. ఇంకొంతకాలం అయిపోయిన తర్వాత యూదా పత్రిక వచ్చింది. ఆ యూదా పత్రికలో ఇంకో మాట రాశాడు, మూడో వచనం. యూదా పత్రిక మూడో వచనం, ప్రియులారా మనందరికీ కలిగే రక్షణ గురించి మీకు రాయవలనని విశేషాసక్తి గలవాడినై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. ఈసారి ఏం చెప్తున్నాడండి? దేవుని సంఘాన్ని పాడు చేస్తూ మనకు అప్పగించబడిన బోధ ఇదిగోండి ఈ గ్రంథం. గట్టిగా ఒకసారి స్తోత్రం చెప్తామండి. ఈ గ్రంథం మనకు అప్పగించబడిన బోధ. మనకు అప్పగించబడిన ఈ బోధ నిమిత్తం ఈసారి ఏం చెప్తున్నాడంటే పోరాడు, పోరాడు, ఫైట్ హార్డ్, ఫైట్ స్ట్రాంగ్. ఒక్కొక్క ట్రాన్స్లేషన్లో ఒక్కొక్క అద్భుతమైన మాట చెప్పారు. కష్టపడి దాని మీద యుద్ధం, దాని గురించి యుద్ధం చేయండి, కష్టపడి చాలా బలంగా దాని గురించి మీరు పని చేయండి, పోరాడండి అని చెప్తున్నాడు. ఎందుకు అంటే మొదట జాగ్రత్తగా ఉండమన్నాడు, తర్వాత వాళ్ళని దూరంగా పెట్టమన్నాడు. ఈసారి ఫైనల్గా ఏం చెప్తున్నాడు తెలుసా? దూరంగా పెట్టిన తర్వాత వాళ్ళతో పోరాడు, వాళ్ళ బోధ తప్పని ప్రూవ్ చేయి, సత్యం ఏంటో జనాలకు చెప్పు. అలా చెప్పకపోతే వాళ్ళు అనేక మందిని చెడగొట్టడమే కాదు, కొంతకాలానికి సత్యం అనేది ఏంటి, నిజం అనేది ఏంటి అనేది తెలియని ఒక కన్ఫ్యూజన్ క్రిస్టియానిటీలో ఏర్పడుతుంది. సో ఇప్పుడు మనందరి బాధ్యత ఏంటి? జాగ్రత్తగా ఉండడం దగ్గర ఆగడం కాదు మన బాధ్యత, వాళ్ళని దూరం పెట్టడం దగ్గర కాదండి మన బాధ్యత. మన బాధ్యత ఏంటి అంటే యూదా పత్రికలో చెప్పబడిన మాట, మన అందరికీ అప్పగించబడిన బోధ నిమిత్తం మనం పోరాడవలసిన వారిగా ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు తన బోధను కాపాడుకున్నాడు, అందులో డౌట్ ఏం లేదు. రోమన్ క్యాథలిక్ వాళ్ళ దగ్గర ఇంచుమించు ఆరు వందల సంవత్సరాలు బైబిల్ ఉండిపోయింది. ఎవరి దగ్గర లేకుండా ఒక ఆరు వందల సంవత్సరాల దగ్గర దగ్గర వాళ్ళ దగ్గర ఉండిపోయింది. దీంట్లో వాళ్ళు ఏది కావాలో అది రాసుకుని ఉండొచ్చు. మరే దేవతలు రాస్తే మనం కూడా పూజించుండేవాళ్ళం, మనకు తెలియదు కదా, వాళ్ళు మార్చేసి ఉంటే. లేదా యేసుక్రీస్తు విగ్రహం పెట్టి సిలువను పూజించండి అని చెప్తే మన చర్చిలో సిలువ పెట్టి మనం పూజించుండేవాళ్ళం. దేవుడు ఏం చేశాడంటే ఒక్క అక్షరం కూడా ఈ గ్రంథంలో పెట్టనివ్వకుండా తన బోధన ఆయన కాపాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఏమి రాయించాడో ఆ రాయించిన దాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఆయన కాపాడుకుని మన చేతిలో పెట్టాడు. ఈసారి దీన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఎవరో తెలుసా? మళ్ళీ మళ్ళీ మనది ఈసారి. ఎందుకంటే ఇందులో అక్షరాలు మార్చడానికి లేదు, బయటకు వచ్చేసింది, ట్రాన్స్లేషన్స్ అయిపోయింది. బైబిల్లో ఎవరు ఏం మార్చడానికి లేదు. ఇప్పుడు మార్చగలిగేది ఏంటో తెలుసా? బోధ. వాక్యాన్ని మార్చలేరు. ఈసారి మార్చగలిగింది ఏంటో తెలుసా? బోధ. అందుకే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తం మనం పోరాడాలి. ఈ బోధ నిమిత్తం పోరాడాల్సిన అవసరం ఎంత సీరియస్గా ఉంది అంటే, ప్రకటన గ్రంథం రాయించినప్పుడు మనందరికీ తెలుసు, రెండు మూడు అధ్యాయాల్లో ఏడు సంఘాల గురించి దేవుడు మాట్లాడతాడు, ప్రభు మాట్లాడతాడు. ఏడు సంఘాల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ పాజిటివ్స్ మాట్లాడతాడు, నెగిటివ్స్ మాట్లాడతాడు, మంచిగా ఉన్నందుకు పొగుడుతాడు, చెడ్డగా ఉంటే తిడతాడు. ఆ ఏడు సంఘాల గురించి ఆయన మాట్లాడేటప్పుడు దుర్బోధల విషయంలో ఎంతటి ప్రియారిటీ ఉంది అక్కడ.
ఎంత ప్రాధాన్యత దుర్బోధలకి విషయంలో బోధ విషయం నుంచి మాట్లాడాడు మనం గమనిస్తే, ఎఫెసీ సంఘంతో అంటాడు, అపోస్తులు కాకే అపోస్తులు మనం మీ దగ్గరికి వచ్చిన వాడిని మీరు గుర్తుపెట్టారంటాడు. చూసారా, సంఘం యొక్క విశిష్టతను పొగిడేటప్పుడు దుర్బోధల గురించి ఎందుకు అక్కడ మాట్లాడారు? అది ఇంపార్టెంట్, అది అదంత ముఖ్యమైన విషయం. మీరు అపోస్తులు కాకే అపోస్తుల్ని అపోస్తులైన వాళ్ళు వచ్చారంటే మేము పాస్టర్ని, అపోస్తులని, ప్రవక్తలని రకరకాల పేర్లు ముందు పెట్టుకుని వచ్చేస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళు కరెక్టా కాదా అని చెక్ చేయాల్సిన డ్యూటీ ఎవరు తీసుకున్నారు? సంఘం తీసుకుంది. ఈ రోజుల్లో ఎవరైనా ఇది ఇతను కరెక్ట్ కాదా అన్నావు అనుకో, నువ్వు అలా అనకూడదు, నువ్వు అలా చెప్పకూడదు, అలా ఖండించకూడదు అంటారు. కానీ ప్రభు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? అపోస్తులు కాకే అపోస్తులు మనం చెప్పుకున్న చెప్పుకుని మీ దగ్గరికి వచ్చిన వాళ్ళని మీరు గుర్తించారు అంటాడు. తర్వాత స్ముర్నాతో మాట్లాడుతూ యూదులు కాకే యూదులు అని చెప్పుకున్న వాళ్ళతో మీరు రాజీ పడకుండా వాళ్ళని ఎదిరించారు కాబట్టి వాళ్ళ వల్ల మీరు హింసలు పొందారు. చూసారా, డూప్లికేట్ని గుర్తించగలుగుతున్నారు వాళ్ళు. దాన్ని దేవుడు దేవుడు గొప్ప విషయంగా చెప్తున్నాడు. డూప్లికేట్ని గుర్తించకపోతే దేవుడు తప్పుడు మాటగా అది తప్పుడు పనిగా చెప్తున్నాడు. డూప్లికేట్ని గుర్తిస్తే అది గొప్పగా చెప్తున్నాడు. థర్డ్ విషయానికి పెర్గమా గురించి మాట్లాడుతూ ఆయన అంటాడు, బిలాము బోధలు మీలో ఉన్నాయి, విగ్రహాలు కల్పించింది తినమని చెప్తున్న బోధ, తప్పు చేయమని తప్పు చేసినా పర్వాలేదని చెప్పే బోధ మీ సంఘాల్లోకి వచ్చింది అని చెప్పాడు. చూసారా, ప్రతి సంఘంతో మాట్లాడుతూ ఆ సంఘంలో దుర్బోధన వాళ్ళు ఎదిరిస్తే అది గొప్ప విషయంగా, దానికి లోపడితే అది మోపబడే తప్పుగా ప్రభు మాట్లాడుతున్నాడు. తర్వాత తుయతైర సంఘంతో మాట్లాడుతూ కూడా అదే విషయం చెప్తున్నాడు. యెజెబెలు అనే ప్రవక్తని మీరు ఉండనిస్తున్నారు, ఆమె ప్రవక్త కాదు. దొంగ అపోస్తులు గుర్తుపట్టాలి సంఘం, దొంగ యూదులు గుర్తుపట్టాలి సంఘం, దొంగ ప్రవక్తలను గుర్తుపట్టాలి సంఘం, దొంగ బోధకులు గుర్తుపట్టాలి సంఘం. ఆ మాటలు చెప్తున్నాడు. వాళ్ళు మీరు గుర్తుపెట్టారంటే మిమ్మల్ని గొప్పగా చెప్తున్నాడు. వాళ్ళ దగ్గర మోసపోయారంటే అది మీరు మీరు చేస్తున్న తప్పుగా ఆయన మోపుతున్నాడు. ఫిలదెల్ఫియాతో మాట్లాడుతూ, ఇదిగో యూదులు కాక యూదులైన వాళ్ళు నీ పాదాల దగ్గర పడేస్తాను. ఇప్పుడు ఏమంటాడంటే, నువ్వు ఎదిరించావు ఎదిరించావు, ఇక ఇక మీదట ఏం చేయబోతున్నానంటే ఈ దుర్బోధకుల్ని తమది తప్పని ఒప్పుకుని మీ పాదాల దగ్గర పడేలా చేస్తాను. దేవుని స్తోత్రం. అది జరగాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఇది తప్పు అని వాళ్ళు తెలుసుకోవాల్సిన బాధ్యత, లేదా ఇది తప్పు అని ఖండించాల్సిన బాధ్యత మనందరి మీదకి వచ్చింది. లవొదికయ సంఘంతో మాట్లాడుతూ నువ్వు గుడ్డివాడవి అంటాడు. గుడ్డివాడని ఎవరు అంటారంటే తప్పుడు బోధ చేసేవాడిని, ఆ తప్పుడు బోధ ఇది వెనకాల వెళ్ళేవాడిని. అందుకే ప్రభు ఇలా అంటాడు, గుడ్డివారు గుడ్డివాడికి త్రోవ చూపితే అనే మాట చెప్తాడు. గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూస్తే, సో గుడ్డివాడు అనేవాడు ఎవరంటే నిజమైన బోధ తెలియని వాడు. సో లవొదికయ సంఘంతో కూడా మాట్లాడుతూ ఆ గుడ్డితనం గురించి అతను చెప్తాడు. సో ఏడు సంఘాలు, ఇంచుమించు ఆరు సంఘాలతో దుర్బోధల విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం, గుర్తించకపోతే మనం ఎంత నష్టపోతామో దానికోసం, గుర్తిస్తే దేవుడి దగ్గర ఎలాంటి మెప్పు మనం పొందుకుంటామో వాటన్నిటి గురించి రాయబడి. ఇవన్నీ మీ ముందు పెట్టడానికి కారణం, ఇది చాలా సింపుల్ సబ్జెక్ట్ మాత్రం కాదు.
సింపుల్ విషయం మాత్రం కాదు. చాలా క్రిస్టియానిటీలో చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి, సెలబ్రేషన్స్ ఉన్నాయి, రకరకాల పరిస్థితులు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. వీటన్నిటికల్లా ముఖ్యమైన వాటిని సెపరేట్ చేస్తే రెండు మూడు అంశాలు క్రైస్తవం ఎదుర్కొన్న పెద్ద సమస్యలు లేదా సంఘం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలని ఒక రెండో మూడో సెపరేట్ చేస్తే అందులో ఖచ్చితంగా ఖచ్చితంగా దుర్బోధలు అనే అంశం ఉంటుంది. అది ఉంటే కనుక నిజంగానే పరిస్థితి ఇలా ఉండకపోను. ఈరోజు ఏ మూలకి వెళ్ళినా లక్షల లక్షల కోట్ల కోట్ల మంది దుర్బోధ సంఘాల్లో క్రైస్తవులు కలిసిపోవడానికి కారణం ఏంటంటే, మనలాంటి సేవకులమైన వాళ్ళు, మనలాంటి రోషం కలిగిన విశ్వాసులను మనం సువార్త మీద పెట్టిన దృష్టి, దేవుని సంఘాన్ని నులివెచ్చని స్థితిలోకి వెళ్ళిపోతున్న దాన్ని ఉజ్జీవింపజేయడానికి మనం పెట్టే దృష్టి, మనం మనం పెడుతున్న ఎఫెక్ట్ ఎఫర్ట్స్, వీటితో పాటు దుర్బోధల మీద మనం పెట్టకపోవడం వలన సువార్త మీద పెట్టిన దృష్టి వెరీ గుడ్ అవుతుంది. గాస్పల్ ఎన్ని కష్టాల మధ్యైనా గాస్పల్ వెళ్తుంది. నులివెచ్చని సంఘాన్ని బలపరచడానికి ప్రయత్నం చేస్తున్నాం, మీటింగ్లు పెడుతున్నాం, మంచి స్పీకర్స్ తిరుగుతున్నారు, వెళ్తున్నారు, ప్రయత్నం చేస్తున్నాం. ఈ రెండు జరుగుతున్నాయి. మూడోది ఎందుకు జరగలేదు? దుర్బోధల గురించి సదస్సులు ఎందుకు జరగలేదు? మన చర్చిలో మనం ఎందుకు డిస్కస్ చేసుకోలేదు? యూత్ మీటింగ్లో మనం ఎందుకు చెప్పట్లేదు? ఎక్కడికి వెళ్ళినా ఒక పది నిమిషాలు మనం ఎందుకు దాని మీద ఎక్కువ స్పెండ్ చేయట్లేదు? అందుకే వీళ్ళు పెరిగిపోయారు, అందుకే వీళ్ళు డెవలప్ అయిపోయారు. వీళ్ళు మన ముందుకు వస్తారు, మనం ఏదో ఉన్న మాట అనగానే వెళ్ళిపోతారు. మనం ఏమనుకుంటామంటే వీళ్ళు వెళ్ళిపోయారు, మన ప్రాంతం ప్రశాంతంగా ఉందని. కాదు కాదు, మన దగ్గర నుంచి వెళ్ళారు, సీక్రెట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతారు. హాస్పిటల్స్ దగ్గరికి వెళ్తారు, విశ్వాసులు పర్సనల్గా కలుస్తారు. సండే చర్చ అయ్యేసరికి మన చర్చిల దగ్గర నిలబడి మన విశ్వాసులు ఎక్కడికి వెళ్తున్నారు ఆ అడ్రస్లు తెలుసుకుంటారు. తర్వాత వీలు చూసుకుని ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఆడవాళ్ళు పంపుతారు, మగోడు బయటికి వెళ్తే ఫాలో అయ్యి మగోడు పట్టుకుంటారు. మనం ఆదివారం వాక్యం చెప్పేసి లేదా చర్చికి వెళ్ళిపోయి మనం సైలెంట్గా మన పనిలో మనం ఉన్నాం. కానీ కానీ వాళ్ళు సైలెంట్గా లేరు. వాళ్ళు మన ఆదివారం నాడు మనం భక్తి చేసి ఆగాం, సోమవారం నుంచి వాళ్ళ పని స్టార్ట్ చేశారు. మళ్ళీ ఆ శనివారం వరకు వాళ్ళు మన విశ్వాసాన్ని ఫాలో అవుతూనే ఉన్నారు. కొంచెం ఏదో విందాంలే, దేవుని వాక్యమే కదా అని అలా మైండ్ వెళ్ళిన వాళ్ళని ఇక పట్టుకుంటున్నారు, వాళ్ళని బయటకు వెళ్ళకుండా ఆపుతున్నారు. ఇలాంటి భయంకరమైన దుర్భర పరిస్థితుల్లో మనం డెఫినెట్గా అన్నిటి గురించి తెలుసుకోవాలి, అన్నిటి గురించి మన సంఘాలకు చెప్పాలి. ఇంకా మనందరూ పరిశీలన చేసి ఈ దుర్బోధలు విస్తృతంగా వెళ్ళిపోతున్న ఈ దుర్బోధల్ని ఆపడంలో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుంటే ఈ తరంలో మనం అందరూ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ దీని మీద సీరియస్గా దృష్టి పెట్టి దీని గురించి సంఘానికి మనం చెప్పగలిగితే, వివరించగలిగితే డెఫినెట్గా అతి త్వరలో ఈ సమస్య నుంచి దేవుడు దేవుని సంఘాన్ని విడుదల చేయునుగాక. అది జరుగుతుంది డెఫినెట్గా. ఎందుకంటే మనం సత్యం పట్టుకున్నాం, మళ్ళా సత్యం పట్టుకున్నాం. ఎన్ని ఎంతమంది ఎంత చీకట్లో పెట్టినా ఒక్క లైట్ కొన్ని వందల మందికి వెలుగు ఇవ్వగలదు. మనం ఆ ఒక్క లైట్ తీసుకుని వెళ్ళడం కోసమే ఈ ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మీ ప్రాంతంలో ఉన్న సంఘాలని మీరు పరిరక్షించుకోవాలని ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు వస్తారు, మనం ఈ పాంప్లెట్ వేసామని తెలియగానే ఈ దుర్బోధకులు వస్తారు, ఫోటోలు తీసుకుంటారు, మమ్మల్ని ఫాలో చేస్తారు, వార్నింగ్లు ఇస్తారు. వీటన్ని మాకు ఇవన్నీ మాకు తెలుసు. కానీ ఇది కాదు. ఇప్పుడు ఇది మన మనకు సమస్య కాదు, దేవుడు కావాలన్నాడు మనకి. మనకున్న సమస్య ఏంటంటే మన సంఘాలన్నింటినీ, మన ప్రాంతాలన్నింటినీ ఈ దుర్బోధల చేతిలోంచి మనం కాపాడుకోవాలి. ఇదే మన బాధ్యత. దీన్ని నిర్వర్తించుటకు, నెరవేర్చుటకు ప్రభు మనకు శక్తి దయచేయునుగాక. అయితే ఈరోజు మనకు నాలుగు సెషన్స్ ఉంటాయండి. దాని ఇంపార్టెన్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నాలుగు సెషన్స్లో ఒక్కొక్క సెషన్లోను కొన్నింటి గురించి మనం తెలుసుకుందాం. అసలు దేవుని సంఘాన్ని ఎవరు ఎలా డిస్టర్బ్ చేస్తున్నారు? ఈ యూదా పత్రిక సామాన్యమైనది కాదు. యూదా పత్రికలో పరిశుద్ధులకు అప్పగించిన బోధ నిమిత్తం పోరాడమని చెప్తూ ఒక చిన్న హింట్ మనకి ఇచ్చాడు. ఎందుకంటే ఏలయనగా అంటూ మూడో వచనం, మళ్ళీ మూడో వచనం చదువుతాను. ప్రియులారా, మనందరికీ కలిగే రక్షణ గురించి మీకు రాయవలనని విశేషాసక్తి గలవాడినై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. ఏలయనగా ఏలయనగా అని మాట్లాడి ఆ క్రింద చాలా పెద్ద లిస్టు రాశాడు. ఒకసారి ఆ లిస్టు లిస్టు ఆ యూదా పత్రికలో చాలా పెద్ద లిస్టు, ఎంతమంది ఎన్ని రకాలుగా సంఘంలో నీకు ప్రవేశించారో ఒక లిస్టు రాశాడు. ఇంకా ఇంకా చూడండి, ఇరవై తొమ్మిది రకాలు. యూదా పత్రికలో ఇరవై తొమ్మిది రకాల మంది దుర్బోధకుల గురించి, అంటే దేవుని సంఘాన్ని పాడు చేయడానికి ఇరవై తొమ్మిది అవతారాలు ఎత్తారు. అపవాది యొక్క దూతలు, అపవాది పంపించిన బోధకులు ఇరవై తొమ్మిది అవతారాలు ఎత్తారు. ఇరవై తొమ్మిది కోణాల్లో ఏదో ఒక విధంగా సంఘంలో ఉండి ధనాపేక్ష కలిగి వర్క్ చేసే వాళ్ళలాగా, బెల్లం లాంటి వాళ్ళు, ఏ పక్క సేవకుల్ని ఎదగకుండా ఈర్ష్యతో వాళ్ళని తొక్కేయడానికి ప్రయత్నించే కయీను వంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, ఇలాగా ఎన్నో రాశాడు. దేవుని సంఘాన్ని రకరకాలుగా డిస్టర్బ్ చేయడానికి ఎన్ని రకాలుగా మనుషులు ప్రయత్నిస్తున్నారో వాటన్నిటిని రాసి చెప్పాడు మనకి. ఇదిగో సంఘం స్టార్ట్ అయింది, అపోస్తలులు కష్టపడి పరిచయం చేసి సంఘం స్టార్ట్ చేశారు. స్టార్ట్ అయిన తర్వాత ఇదిగో ఏమైపోయిందో చూడండి, ఎంతమంది రహస్యంగా వచ్చేసారు సంఘంలో, రకరకాలుగా వచ్చేసారు సంఘంలోకి వచ్చి వాళ్ళ సంఘాన్ని పాడు చేస్తున్నారు అనే విషయం చెప్పి లిస్ట్ చెప్పాడు, ఇరవై తొమ్మిది రకాల లిస్టు. నేనేం చేయబోతున్నానంటే ఈరోజు ఇరవై తొమ్మిది రకాల మంది లిస్టులో నుండి ప్రజెంట్ పనిచేస్తున్న రకరకాల బోధకుల్ని ఒక నాలుగు గ్రూపులుగా డివైడ్ చేశాం. రాత్రి కూర్చొని ప్రజెంట్ పనిచేస్తున్న మన మన ప్రాంతాల్లో పనిచేస్తున్న ముఖ్యమైన దుర్బోధకులను ఒక నాలుగు గ్రూపులుగా డివైడ్ చేశాం. ఆ నాలుగు గ్రూపుల్లో ప్రతి దాని గురించి కూడా దేవుడు తన గ్రంథంలో రాయించాడు. అది అద్భుతం. ఎప్పుడో చెప్పాడు, ఎలాంటివి వచ్చాయో అప్పుడు అప్పుడు వాటి కోసం రాశాడు. ఫ్యూచర్లో మన తరానికి వచ్చేసరికి ఎలాంటి బోధలు వస్తాయో అలాంటి వాటి అన్నిటిని గురించి కూడా దేవుడు తన గ్రంథంలో ముందే రాయించి మనందరికీ ఆయన పెట్టిన ఒక రిక్వెస్ట్ లేదా మనందరికీ ఆయన అప్పగించిన ఒక బాధ్యత, ఈ ఇరవై తొమ్మిది రకాల మంది మధ్యలో నుండి దేవుడిచ్చిన బోధను మనం కాపాడుదుముగాక.
మనం కాపాడుదుము గాక, ఆ పని మనం జరిగించుదుము గాక, దాని కొరకు మనం పోరాడుదుము గాక.